హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి పొద్దు పొద్దున్నే అంట్లు తోముకుంటూ కనిపిస్తున్నా అని చూస్తున్నారా? ఇది పొద్దున్నే కాదండి, మా ఆఫ్టర్‌నూను. మీకు కూడా ఆఫ్టర్‌నూన్ అయి ఉంటది కదా! అందరికీ గుడ్ ఆఫ్టర్‌నూన్. ఒక 4, 5 రోజుల నుంచి ఇంట్లో ఎవ్వరికీ హెల్త్ బాలేదండి. మా బుడ్డోళ్ళిద్దరికీ, మా ఇద్దరికి. ఇంట్లో ఒక్కరికి బాలేకపోతేనే కాళ్ళు చేతులు ఆడవు. అందరికీ బాలేకపోయేసరికి అసలు ఇంట్లో ఏ పని చేయలేకపోయాను ఈ 4 డేస్ నుంచి. వాళ్ళు కొంచెం టైర్డ్‌గానే ఉన్నారు. నాకు కొంచెం హుషారొచ్చింది. కొద్దిగా హుషారొస్తే ఇంకా ఆగుతామా చెప్పండి? ఆడవాళ్ళు ఇల్లు ఇలా ఉంటే అసలు చూసుకోగలుగుతామా? చికాకు చికాకుగా ఉంటది కదా! ఇక మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసి చిన్నగా గీకుతున్నా. చాలా మంది HOMETOUR అడుగుతున్నారు. హాఫ్ HOMETOUR అయితే ఈ వీడియోలో అయిపోయి ఉంటదండి. తప్పకుండా చివరి వరకు చూడండి. పని చేస్తూ చేస్తూ మధ్యలో వీడియో ఎందుకు తీయాలి అనిపించిందంటే, చాలా మంది అనుకుంటారు కదా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏం పని ఉంటదిలే అని. వాళ్ళ ఒపీనియన్ ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మార్చేసుకుంటారు. ఆడవాళ్ళు Americaలో ఉన్నా, ఆంధ్రాలో ఉన్నా, జాబ్కి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా ఈ పనులు మాత్రం తప్పవు. మామూలుగా డే టైంలో రోజు ఈ పనంతా ఉండదు. ఇన్ని అంట్లు, ఈ కిచెన్ క్లీనింగ్ ఇలా ఉండదన్నమాట. సింపుల్గా నడిపించుకుంటాను. ఈవినింగ్ అయ్యేసరికి ఈ పనంతా వేసుకొని ఈవినింగ్ చేసేసుకుంటా ఒకేసారి. పిల్లలకి బాగాలేకపోవడం వల్ల నైట్ చేయలేకపోయాను అనమాట. అందుకే ఈ పని కూడా యాడ్ అయింది. వీక్ డేస్లో వెనస్డే, థర్స్డే ఇల్లు డీప్ క్లీనింగ్ చేసుకుంటా అనమాట. అది అవ్వలేదు కాబట్టి ఇలా వీకెండ్లో పెట్టుకున్నా. వాటితో పాటు ఈ పని కూడా యాడ్ అయింది బాగాలేకపోవడం వల్ల. ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేస్తా కాబట్టి HOMETOUR కూడా అవుతుంది అనమాట ఇప్పుడు. అదేలేండి, HOMETOUR కానీ HOMETOUR. అలాగా క్లీనింగ్ అయితే నడుస్తుంది. ఈ లోపు మా బుడ్డిగాడు వచ్చి ఫుల్గా ఏడుస్తున్నాడు. వాడిని ఎత్తుకొని వాడిని అట్లా ఇట్లా ఫీడ్ చేసుకుంటా అలా ఇలా చేసుకుంటూ చిన్న చిన్నగా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నా. సో ఇదైతే డైనింగ్ ఏరియా అనమాట. ఇంతకు ముందు ఇది ఇటు సైడ్కు ఉండేది డైనింగ్ టేబుల్, మీరు గమనించుంటే. ఇప్పుడైతే పిల్లలకి ఆడుకోవడానికి స్పేస్ కావాలి, అక్కడికి వెళ్ళి తలకాయలు తగిలించుకుంటున్నారని మొత్తం ఇలా మూలకు నెట్టేశాను. ఈ లోపు మా బుడ్డిదొచ్చి నాగార్జునకి రిక్వెస్ట్ చేసుకున్నట్టు రిక్వెస్ట్ చేసుకుంటుంది, నేను బాగున్నానా బాగున్నానా అని. ఇంక ఈ లోపు అర్జున్ వచ్చారు. బుడ్డిగాన్ని తనకి ఇచ్చేసి నేనైతే పని చేసుకుంటున్నా, బయటికి వెళ్దాం ఉండబుద్ధి కావట్లేదు, తలకాయ నొప్పి వస్తుందన్నారు. సరే అని చెప్పా. అయితే ఇంక ఈ లోపు క్లీనింగ్ అయితే కంప్లీట్ చేస్తా అయినంత వరకు అని చేసుకుంటున్నా. ఇవైతే క్యాస్ట్ ఐరన్వి లాస్ట్ టైం తీసుకున్నా, ఆల్రెడీ వీడియోలో కూడా పెట్టా. అవన్నీ సీజనింగ్ చేసి పెట్టా. ఇవి వాడుకునేటప్పుడు ఈజీగా ఉంటది కానీ వాడుకున్న తర్వాత కష్టంగా ఉంటది. వాష్ చేయంగానే తుడిచేసి ఆయిల్ అప్లై చేసి పెట్టాలి, లేకపోతే మొత్తం తుప్పు పట్టేస్తది. లాస్ట్ టైము నేను ఇదే డ్రెస్ వేసుకొని ఒక వ్లాగ్ పెడితే ఒకళ్ళేమో శారీ కట్టుకొని వ్లాగ్స్ చేయొచ్చుగా అని అడిగారు. ఇంకొకళ్ళేమో చినిగిపోయిన డ్రెస్సులు కాకపోతే నీకు డ్రెస్సులు లేవా అని అడిగారు. ఒకటి శారీస్ కట్టుకొని చెయ్యొచ్చండి, తప్పేం లేదు. కానీ పిల్లలతోటి కుదరదు ఒకటి, అది పక్కన పెట్టేస్తే. ఈ వెదర్కి శారీస్ అస్సలు సెట్ అవ్వవండి. ఉతుక్కోవడం చాలా కష్టం అవుతుంది నాకు. బయట ఆరేసుకోవడానికి కూడా ఉండదన్నమాట. వెదర్ మనం బయటికి వెళ్ళడానికే బాగోలేదు, అంత దరిద్రంగా ఉంది. ఇంకా మిషన్ వాష్కి శారీస్కి ఏం సెట్ అవ్వదు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా అలా కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. ఇదంతా క్లీన్ చేసుకున్నా, కానీ క్లీన్ చేసుకోవాల్సినవి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇప్పుడైతే హాల్ అనమాట. ఇది ఆల్మోస్ట్ సర్దినం, కానీ ఇంకా చండాలంగా ఉంది. ఇదంతా సర్దాలి. ఇది ఆఫీస్ రూము. ఇంక ఇవైతే బట్టలు మార్నింగ్ నుంచి నడుస్తూనే ఉన్నాయి. ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది. ఇది సెకండ్ రౌండ్, డ్రయర్ కూడా అయిపోయింది. ఇంకో థర్డ్ రౌండ్ ఉందన్నమాట, అవి వెయ్యాలి ఇప్పుడు. ఆ థర్డ్ రౌండ్ లో కూడా గంపెడున్నాయి, అవన్నీ వేసి 2 సార్లు డ్రైయర్కి వేయాలి. ఇవన్నీ ఉతకడం ఒక ఎత్తు అయితే వీటన్నిటిని మడత పెట్టేసరికి నా నడుములన్నీ పడిపోతాయి.
ఒక హాఫ్ డే పట్టిద్దండి. ఇక ఏ పని లేదు ఈరోజు అనుకున్నప్పుడు మాత్రమే బట్టలు మడత పెట్టుకునే పని పెట్టుకోవాలి. ఇదైతే క్లోజెట్. కొన్ని బట్టలు మడతేసి పెట్టినా, కొత్త కొత్త బట్టలన్నీ ఉంటే అన్నీ పీకి అన్నీ మడతలేసి నీట్‌గా పెట్టాను. ఇవంతా కూడా క్లీన్ చేయాలిప్పుడు. ఇదేమో మాస్టర్ బెడ్‌రూమ్ అనమాట. ఇంత చండాలంగా ఉందేంటి అని మాత్రం అడగమాకండి. పొద్దున్నుంచి దీన్ని తొక్కి తొక్కి నార తీసేశారు. 2 రోజులైందనమాట ఇదంతా సర్దక. నేను ఒక సైడ్ పనులు చేసుకుంటూ వస్తే నాకు ఒక సైడ్ పనులు పెట్టుకుంటూ వస్తారనమాట. అలా ఉంటది. ఆ పనులన్నీ అలాగే ఉన్నాయి. బయటికెళ్దామన్నారని చెప్పాను కదా! పిల్లలిద్దరికీ స్నానం చేపిచ్చి బుడ్డిగాడినైతే పడుకోబెట్టి 2:30 దాటిపోయింది. కళ్ళు తిరుగుతున్నాయనమాట. సీరియల్ పెట్టుకొని తింటున్నా. ఈరోజు వంట కూడా చేయలేదు ఇంట్లో. వాడిని పడుకోబెట్టేసాగా ఇంకేమకి నా మీద బెంగొచ్చిందనమాట. కాసేపు ఆమెను సముదాయించి అలాగ షాపింగ్‌కయితే వెళ్ళిపోయాము. పనేం లేదు, ఊరికే ఎళ్ళాము. చిన్న చిన్నవున్నాయి అవి కొనుక్కొచ్చుకుందాంలే అని. అలా అలా స్టోర్ మొత్తం తిరుగుతుంటే అప్పుడే పెడుతున్నాడు ఫిష్‌లు, ఈ సీ ఫుడ్ అంతా చాలా ఫ్రెష్‌గా అనిపిచ్చాయి. భలే ఉన్నాయని వీడియో తీసా ఊరికే. నేనైతే సీ ఫుడ్ అస్సలు తినను. మా వారు ఒక్కరే తింటారు. ఇంక ఇంత పెద్ద పెద్ద క్వాంటిటీలు ఆయనకి ఎక్కువవుతాయి కాబట్టి అస్సలు తీసుకోరనమాట. ఇక్కడైతే దేశీ స్టోర్‌లోనే కొంచెం క్వాంటిటీలు ఉన్నాయైతే తీసుకొస్తాము. నేను వెళ్ళి చిన్న చిన్నగా కావాల్సినయన్నీ తీసుకుంటూ ఉన్నా. పిల్లలకి డైపర్‌లు అలాంటివన్నీ తీసుకొని మొత్తానికి ఇంటికైతే వచ్చాము. ఇంటికొచ్చిన తర్వాత అన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టేసి మళ్ళీ ఇవన్నీ సర్దుకున్నాను. వీకెండొస్తే మెయిన్ బయట తిరిగే పనులే ఎక్కువుంటాయి. కానీ ఎవరికీ హెల్త్ బాలేదు. అంత ఓపిక లేదు కాబట్టి ఇంత తొందరగా ఇంటికొచ్చేసాము. 2:30కంతా బయలుదేరి 4:30కంతా ఇంటికొచ్చేసాము. ఇంత క్విక్‌గా రావడం ఇదే ఫస్ట్ టైమ్ ఈ 4 ఇయర్స్ లైఫ్‌లో. ఎందుకంటే బ్రెయిన్ అలా ఉంది. తొందరగా ఎళ్ళాలి, పని కంప్లీట్ చేయాలి అని. కూర్చుంటే అవ్వదని పిల్లలిద్దరిని అక్కడ ఆయనకిచ్చేసి మళ్ళీ ఇక్కడికొచ్చా. ఇదంతా వాషింగ్ ఏరియా అనమాట. ఒక పక్క అవి చూసుకుంటూ ఇంకా బెడ్‌రూమ్ కూడా సర్దాలి. ఇదైతే డీప్ క్లీన్ చేయాలనమాట. ఈ బెడ్‌రూము లాస్ట్ వీక్ మొత్తం హోమ్ అంతా డీప్ క్లీన్ చేసుకున్నా గానీ, ఈ బెడ్‌రూమ్ చేయలేకపోయా. టైం సరిపోలేదు నాకు. ఇంక ఈరోజు ఇది కంప్లీట్‌గా డీప్ క్లీనింగ్ చేయాలి. అంటే బెడ్ కూడా లేపేసేయాలి. మొత్తం మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారు నాకిప్పుడు. ఇల్లు మొత్తం ఎక్కడ చూసినా మీకు ప్లెయిన్‌గా కనిపిస్తది. ఎక్కడ ఏ డెకరేటివ్ ఐటెమ్ మీకు కనిపించదు. ఎందుకంటే పిల్లల భయానికి మేము ఎక్కడ ఏం పెట్టలేదు. పెట్టినవి కూడా తీసేసాము. కొన్నైతే అటిక్‌లో పడేసాము అన్నీ. మాకు వీలైనంత వరకు ప్లెయిన్‌గా పెట్టడానికి ట్రై చేస్తున్నాం. ఉన్న వాటిని కూడా తీయడానికే ట్రై చేస్తున్నాం. ఈ బెడ్ ఇక్కడ మామూలుగా వేసుకోరు ఎవరైనా, క్రిబ్ అలాంటివి వేసుకుంటారు. కానీ మేము బెడ్ ఏసామనమాట. ఆల్రెడీ క్రిబ్ ఒకటి కొని రిటర్న్ కూడా చేసేసాం. ఎందుకంటే అది వేసిన దగ్గర నుంచి నేను నేనని ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఇదంతా అవ్వదు. బెడ్ అయితే ఆరామ్‌సే మనం కూడా పడుకోవడానికి బావుంటది అని చెప్పి బెడ్డే వేసాం. మాకు చాలా నీట్‌గా అనిపించింది ఇదేసిన తర్వాత. పిల్లలకి కూడా బెడ్ ఎక్కడానికి, దిగడానికి అంతా బావుంది. వాడికి కూడా బావుంది. చిన్న పిల్లోడు కదా! సో, వాళ్ళు ఆడుకోవడానికి, మేము పడుకోవడానికి, మిడిల్ అంటే డే మిడిల్ టైమ్‌లో రెస్ట్ తీసుకోవడానికి అంతా మాకు చాలా నచ్చింది ఈ సెటప్పు. అందుకని ఇలా వేసుకున్నాము. ఇంటిని బాగా అందంగా డెకరేట్ చేసుకోవాలని ఉంటది కానీ అస్సలు పిల్లలతోటి అవ్వదు. ఏమన్నా ఉన్నా గూడా అవి తీసేసి ప్లెయిన్‌గా పెట్టుకోవడం చాలా బెటర్ ఆప్షన్ ఎవ్వరికైనా గూడా. లేదంటే వీళ్ళు పగలగొడతారు, నోట్లో పెట్టుకుంటారు, వాటిని కింద పడేస్తారు. అబ్బా! అసలు రచ్చ రచ్చ చేస్తారు. అవన్నీ ఇప్పుడు మాకు అవన్నీ ఏం లేవు. చాలా హ్యాపీగా ఉన్నాం మేము. అందుకే అన్నీ తీసేసి ప్లెయిన్‌గా పెట్టుకున్నాము. ఇక మొత్తం ఊడ్చేసి, వాక్యూమ్ పెట్టి, పైన కింద బూజులు కొట్టేసి, బ్లైండ్స్ అంతా క్లీన్ చేసేసి, బెడ్‌ని కూడా క్లీన్ చేసేసి, ఈ బెడ్ షీట్స్ అన్నీ మార్నింగ్ ఉతికి పెట్టా అనమాట. ఇంక ఇవన్నీ తొడిగేసి నీట్‌గా బెడ్ అయితే అరేంజ్ చేసేసి పెట్టేసామనమాట. మా పని మేము చేస్తున్నాము. పిల్లల పని పిల్లలు చేసుకుంటుండ్రు. వాళ్ళు పీకేయి తొక్కే వాళ్ళు తొక్కుతుంటారు. ఎవరు ఎవరి కోసం ఆగరు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఇంకొకటి, ఈ చినిగిపోయిన డ్రెస్ ఎందుకు వేసుకున్నావు అని. ఇదేం చినిగిపోలేదండి. ఇది కొత్త డ్రెస్సే. ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నా. ఒక 10 వాషెస్ ఏమో అయ్యుంటాయి. మిషన్‌లో ఉతకడం వల్ల ఏమో గాని ఇది ఇట్లా షేడ్ ఔట్ అయింది. ఈ డ్రెస్సే కాదు, మార్నింగ్ స్నానం చేసి వేసుకున్న ఏ డ్రెస్ అయినా ఈవినింగ్‌కి చినిగిపోయినట్టో, పాడైపోయినట్టో, ఎక్కడ దిబ్బలోంచి తీసుకొనొచ్చి ఏసుకున్న డ్రెస్ లాగే ఉంటది. ఎందుకంటే ఇద్దరు పిల్లలతోటి ఎప్పుడు అలాగే ఉంటది. ఇంట్లో చిన్న పిల్లలున్న వాళ్ళకి ఎవ్వరికైనా ఈ విషయం అర్థమవుతది. ఎప్పుడు ఎవరు తప్పుగా మాత్రం అనుకోమాకండి. ఆల్మోస్ట్ డ్రెస్‌లేసుకోవడానికి నేను ట్రై చేస్తా. ఎందుకంటే మార్నింగ్ లేచి స్నానం చేసి నేను దేవుడికి దీపం పెట్టుకుంటా. నైట్ డ్రెస్‌లు వేసుకొని కూడా దీపం పెట్టుకోవడం నాకు నచ్చదు కాబట్టి మోస్ట్‌లీ నేను డ్రెస్‌లు వేసుకోవడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు ఇది మొత్తం అయితే మాస్టర్ బెడ్‌రూమ్ అనమాట. ఇది మాస్టర్ బెడ్. ఈ ఈ ఇంట్లో మొత్తం 4 బెడ్‌రూమ్స్ ఉంటాయండి. అప్‌స్టెయిర్స్‌లో ఒకటుంటది. కింద 2 ఉంటాయి. మొత్తం గెస్ట్ రూమ్స్. రెండేమో గెస్ట్ రూమ్స్‌కి పెట్టుకొని పైన ఉన్న రూమ్‌ని స్టోర్ రూమ్ చేసుకున్నా అనమాట. ఇప్పుడు ఈ క్లీనింగ్‌లో ఆ బెడ్‌రూమ్స్ అయితే యాడ్ అవ్వవు. సో, మొత్తానికి ఈ మాస్టర్ బెడ్‌రూమ్ అంతా వాక్యూమ్ చేసి, క్లీన్ చేసి, శుభ్రం చేసుకున్నా అనమాట. పెద్దిల్లు కావాలి, సొంత ఇల్లు కొనుక్కోవాలి అనే ఆశలు ఎన్నో ఉండేయి ఇంతకుముందు. కొనుక్కున్న తర్వాత <laughs> ఎందుకు కొనుక్కున్నామా అని రోజు తలకాయ బాదుకుంటామండి. ఎందుకంటే ఈ క్లీనింగ్ చేసుకోవడం అంత కష్టంగా అనిపిస్తది. వీక్‌కి 2 డేస్ డీప్ క్లీనింగ్ చేయాలి. ఎవ్రీ డే చేసే క్లీనింగ్ చేస్తూనే ఉండాలి. లేదంటే ఇల్లు ఇల్లులాగా ఉండదు. దుమ్ము ఎక్కడి నుంచి వచ్చి పడతదో తెలీదు. ఎప్పుడు చూసినా దుమ్మే ఉంటది ఇంట్లో. ఇంక ఇదంతా క్లీన్ అయిపోయేలోపు మా బుడ్డి గుండెకాయ వచ్చింది. నాకు ఆకలేస్తుంది నువ్వు వస్తావా రావా అని బెదిరిస్తున్నాడు. కాసేపు ఉండురా వస్తాను అంటే ఒప్పుకోలేదు. ఇంక వాడిని తీసుకెళ్ళి వాడికి ఫీడ్ చేసి, బుడ్డిదానికి కూడా కొంచెం ఫుడ్ పెట్టి, ఇంక ఇదంతా చేసుకొని, మళ్ళీ చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకొని, క్లోజెట్ కూడా క్లీన్ చేసుకొని, బట్టలన్నీ తీసి పక్కన పెట్టుకొని, స్నానం కూడా చేసేసుకున్నా అనమాట. ఇంకా అంత క్లీనింగ్ చేశాం కదా! ఇంకా స్నానం చేసి వంట చేద్దాము అని. అప్పటికి 6:30 అయింది. లోపలైతే కడుపులో నకనకలాడుతుందనమాట. మధ్యాహ్నం కూడా తినలేదు కాబట్టి. సో, ఇంకా ఏదన్నా డిన్నర్‌కి ప్రిపేర్ చేద్దామని మార్నింగ్ క్వినోవా పెసరపప్పు నానబెట్టా అనమాట. ఇంకా అవన్నీ నానబెట్టాను కదా! అవి పిండి పట్టేసుకుంటున్నా. మార్నింగ్ నుంచి సరిగ్గా ఏం తినలేదు కాబట్టి ఈవినింగ్ కొంచెం గట్టిగా తిందామని అనుకున్నాము. ఇంకా వీటిల్లోకి చట్నీలు ఉండాలి కాబట్టి మా వారికి ఏదైనా టిఫిన్‌లోకి పల్లీ చట్నీ ఖచ్చితంగా కావాలి. ఆయన కోసం పల్లి, కొబ్బరి వేసి చట్నీ చేస్తూ, నా కోసమైతే అల్లం చట్నీ చేసుకున్నా. పెసరట్లోకి అల్లం చట్నీ బావుంటది కదా! అందుకోసమని. ఇవన్నీ చేస్తూ షార్ట్ వీడియో కోసం అని చెప్పి ఒక వీడియో కూడా తీసుకుంటున్నా అనమాట. ఇవి క్వినోవా పెసరపప్పుతోటి ఒక 4, 5 రకాల బ్రేక్‌ఫాస్ట్‌లయితే చేసుకోవచ్చు. డిన్నర్‌కి కూడా పనికొస్తాయి కదా!
సో, ఆ 4, 5 రెసిపీస్ పోస్ట్ చేయడానికి ఇట్లాగా వీడియో అయితే తీసుకుంటున్నా అనమాట. ఇంక ఇవన్నీ తీసుకున్న తర్వాత పిల్లలకి పెట్టి పడుకోబెట్టేసాము. ఇంకిద్దరం కూర్చొని ఆరాంగా తింటున్నామనమాట. కడుపు నిండా తిందాము, ఆకలి తీర్చుకుందాము అని చెప్పి. ఇంక అమ్మ ఫోను చేసింది. చేనుకెళ్ళేటప్పుడు రోజు ఫోను చేస్తది మార్నింగు. తను మార్నింగు చాలా సేపు మాట్లాడుకుంటాం. తను చేనుకెళ్ళే వరకు మాట్లాడుకుంటూ తిన్నామనమాట. ఇలాగా రోజైతే గడిచిందండి. వీడియో అయితే మీకు నచ్చిందనుకుంటున్నా. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. వీడియోని సపోర్ట్ చేయండి అబ్బా మన ఛానల్‌ని కొంచెం. ఎవరైనా ఫస్ట్ టైమ్ చూస్తుంటే ముందు వీడియోస్ చెక్‌ఔట్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? ఉంటా మరి. బాయ్.